Hi friends, welcome to our channel. మనం చూసుకున్నట్టయితే ఇప్పటివరకు రైతు రుణమాఫీ, రైతు బంధు చేయని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మరి యాసంగి వడ్లు కొనుక్కోవడానికి అయితే సిద్ధమవుతున్నది. దీనిలో భాగంగా మనం చూసుకున్నట్టయితే యాసంగి వడ్లను కొనుగోలు ప్రారంభించింది. మరి దీనికైనా సక్రమంగా చేయాలని అయితే ప్రజలు, రైతులు అయితే వాపోతున్నారు. ఎందుకంటే మేము ఎంతో కష్టపడి నీళ్లు లేకపోయినా పంటలు ఎండిపోతున్నా కానీ ట్యాంకర్లతో నీళ్లు తెచ్చుకొని అయితే మేము పంటలు పండించే పరిస్థితికి మేము దిగజారాము. ఇంత స్టేజ్లో ఉంటే మమ్మల్ని ఇప్పటివరకు రైతు రుణమాఫీ, రైతు బంధు చేయలేదు మీరు. ఇప్పుడు మేము ఇచ్చే ధాన్యాన్ని అయినా ప్రభుత్వం కొనుగోలు చేసిన వెంటనే మాకు వెంటనే డబ్బులు అయితే అకౌంట్లలో వేయాలని అయితే రైతులు వాపోతున్నారు. యాసంగి కే ధాన్యం కొనుగోలు కేంద్రాలు అయితే ప్రారంభించారు జిల్లాల వారీగా. మనం చూసుకున్నట్టయితే అత్యధికంగా నిజామాబాద్లో ఆరు పాయింట్ ఇరవై రెండు ఇరవై నాలుగు లక్షల టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నది. హైదరాబాద్ మినహా మేము ముప్పై రెండు జిల్లాల్లో అయితే డెబ్బై ఐదు పాయింట్ నలభై కోట్ల టన్నుల ధాన్యాన్ని కొనుగోలు లక్ష్యంగా పెట్టుకుంది. ఏప్రిల్ ఒకటి నుంచి అయితే మొదలవుతున్నాయి కేంద్రాలు. కాబట్టి ఎవరైనా ఇప్పటివరకు వడ్లు స్టాక్ వేసిన వాళ్ళు ఉంటే ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో వేస్తే మీకు మంచి రేటు వచ్చే అవకాశం అయితే ఉన్నది. కాబట్టి మీరు వెంటనే మీ ఏమన్నా స్టాక్ వేసినా కానీ ఇప్పుడు ఏమన్నా పంటలు కోసేయంటే ఒక రెండు రోజులు ఆగి యాసంగి ధాన్యం కో కోసినట్టయితే మీకు మంచి రేటు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ ఉపయోగించుకోగలరు దీన్ని. సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అయితే ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలు అయితే ప్రారంభిస్తున్నారు. Thank you thank you for watching our channel.